ఈరోజు నైట్ డిన్నర్లోకి ఏం ప్రిపేర్ చేశానో తెలుసా? అందరూ ఈ మధ్యలో చాలా యూట్యూబ్లోనే చేస్తున్నారు కదా, చాలా రోజుల నుంచి చేద్దాం చేద్దాం అనుకుంటున్నాను కానీ చేయలేకపోతున్నాను ఖాళీ లేక. అందుకే ఈరోజు ట్రై చేశానండి. ఏంటి అనుకుంటున్నారా? మీరు డిన్నర్ అనుకుంటే డిన్నరు, స్నాక్ రెసిపీ అనుకుంటే స్నాక్ రెసిపీ అండి. ఏంటి అనుకుంటున్నారా? బన్ దోశ అండి, విత్ టమాటీ పల్లీ చట్నీ కాంబినేషన్లోనే ప్రిపేర్ చేశాను. ఏ చూసేయండి, ఫుల్ వీడియో పెట్టేశాను, లాంగ్ వీడియోలో పెట్టాను, ఒకసారి చెక్ చేయండి. ఇది చాలా చాలా బాగా వచ్చింది, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూసారండి ఎంత సాఫ్ట్గా ఎంత బాగా ఉడికిందో లోపల కూడాను. మీరు కొంచెం ఆయిల్ తగ్గించుకుని వేసుకోండి, వస్తుందో రాదో అని నేను కొంచెం ఆయిల్ ఎక్కువ వేసాను. చాలా బాగుంది, వెరైటీ రెసిపీ లాగా ఉంది. టేస్ట్ ఆలు వేయడం వల్ల చాలా టేస్టీగా ఉందండి. మీరు ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఇది ఒక కొత్త రెసిపీ లాగా ఉంటుంది. ఎప్పుడు ఇడ్లీ దోశలే కాకుండా ఈ బ్యాటర్ కూడా ప్రిపేర్ చేసుకొని బన్ దోశలాగా ప్రిపేర్ చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. ఇవి లోపలికి వెళ్ళిపోవడం అలాంటివి ఏం లేదండి, ఉబ్బి అలానే ఉండిపోతున్నాయి. చూసారా, సాఫ్ట్గా చాలా బాగున్నాయి. ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.